తక్కువ బడ్జెట్లో మంచి ధాబా ఫుడ్ ట్రై చేద్దాం అనుకుంటున్నారా? అయితే మన ద్వారకా నగర్లో ఉన్న నేషనల్ పంజాబీ ధాబాకి అయితే వచ్చేయండి. ఇక్కడ లోపల ఇంటీరియర్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మేము ట్రై చేసిన ఫుడ్ అయితే బటర్ నాను, పుల్కా, కాజు పన్నీరు, మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ అయితే చేసాము. పది నిమిషాల తర్వాత అయితే ఆర్డర్ అయితే మన దగ్గర తీసుకొని అయితే సర్వ్ అయితే చేశారు. ముందుగా బటర్ నాన్తో అయితే స్టార్ట్ చేసాము. బటర్ నాన్ ఒక ముంచ ఒక ముక్క దించుకొని అయితే కాజు పన్నీరు కలుపుకొని అయితే టేస్ట్ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ అయితే వచ్చింది. తర్వాత పుల్కా అయితే ఒక ముక్క దించుకొని అయితే కాజు పన్నీర్లో ముంచుకొని అయితే తి- తిన్నాను. దీని టేస్ట్ కూడా పర్లేదు, బాగానే ఉంది. తర్వాత అయితే మన దగ్గరికి మష్రూమ్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చి సర్వ్ అయితే చేశారు. మష్రూమ్ బిర్యానీ కూడా చాలా క్వాంటిటీతో అయితే ఇచ్చారు మనకి. ఇక్కడ ముందు ఆ గ్రేవీతో కలుపుకొని అయితే ఒక ముద్ద అయితే తిన్నాను. దీని టేస్ట్ కూడా బాగానే ఉంది. తర్వాత వాళ్ళు స్పెషల్గా ఇచ్చిన షేర్వాతో అయితే తిన్నాను. దీని టేస్ట్ కూడా పర్లేదు. మేమైతే ముగ్గురు వెళ్ళాము. ఫుల్గా తినేసి అయితే బిల్ కట్టేసి అయితే ఇవి జోబులో వేసుకొని అయితే బయటకైతే వస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.